అవతారాలని ఒక్కసారి స్మరిస్తే చాలు, ఈ 21 అవతారాల్ని ఒకసారి వింటే చాలు, వాటి పేర్లు విన్నంత మాత్రం చేత విష్ణు ప్రీతికి పాత్రుడవుతాడు. మొట్టమొదట ఆదినారాయణుడు సనకసనందనాదులు, దాని తర్వాత వచ్చినటువంటిది యజ్ఞవరాహావతారం, యజ్ఞవరాహావతారం తర్వాత నారదుడు, నారదుడి తర్వాత Nara-Narayana డు, Nara-Narayana ల తర్వాత వచ్చినటువంటిది కపిలావతారం, కపిలావతారం తర్వాత దత్తాత్రేయావతారం, దత్తాత్రేయావతారం తర్వాత యజ్ఞావతారం, యజ్ఞుని యొక్క అవతారం తర్వాత వృషభావతారం, వృషభావతారం తర్వాత వచ్చింది Prithu మహారాజు గారి అవతారం, Prithu మహారాజు గారి అవతారం తర్వాత వచ్చినటువంటి అవతారం మత్స్యావతారం, తర్వాత కూర్మావతారం, తర్వాత Dhanvantari, తర్వాత మోహిని, తర్వాత Narasimha, తర్వాత వామనమూర్తి, తర్వాత Parashurama, తర్వాత Rama, రామచంద్రమూర్తి తర్వాత Balarama, బలరాముడి తర్వాత Krishna భగవానుడు, కృష్ణావతారం తర్వాత బుద్ధావతారం, బుద్ధావతారం తర్వాత Kalki అవతారం. మొత్తం 21 అవతారాలు.